హలో పిల్లలు, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. So last video continuation video అన్నమాట ఇది. సో బోటింగ్ ఎక్స్పీరియన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ భద్రాచలంలో ఉన్న రాములవారి టెంపుల్కి స్టార్ట్ అయ్యి అయ్యాము. సో దారిలో పెద్దమ్మ తల్లి టెంపుల్ ఉంది కదా, కొంచెం దర్శనం చేసుకొని వెళ్దామని చెప్పేసి మధ్యలో దిగి దర్శనం అయితే చేసుకున్నాము. అన్నట్టు మర్చిపోయానండోయ్, ఇక్కడ ప్రసాదం ఉంటుంది, పులిహోర సూపర్ ఉంటుంది అనమాట. సో తీసుకొని అలా తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం కార్లో అయితే.
Paper factory Bharat Paper Limited. Bharat Paper.
ఓయమ్మో గర్భ ఇక్కడ పెట్టాను అది.
మొత్తానికి టెంపుల్కి అయితే వచ్చేసాము. కార్ని పార్క్ చేసేసి ఇలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. సో లోపలికి అయితే ఫోన్స్ not allowed అని చెప్పేశారు. దర్శనం అయితే మాకు ఓకే ఓకే అనిపించింది. చాలా రష్ ఉంది మేము వెళ్ళిన రోజైతే. సో అంతలా అయితే ఏం కనిపించలేదు, బట్ ఓకే కనిపించింది. దర్శనం అయితే చేసుకొని బయటికి వచ్చాము. సో మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ దాటింది అనమాట. సో వన్ ఓ క్లాక్ ఏమో క్లోజ్ చేస్తా అని చెప్పేసి అన్నారు. సో ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. సో చాలా మంది ఉన్నారనమాట ఆ రోజు మాత్రం. బయటికి అయితే వచ్చేసాము. మా వాళ్ళు చిన్న చిన్న షాపింగ్ అయితే చేశారు ఆ షాప్స్లలో. అక్కడ నుంచి మేము మళ్ళీ పర్ణశాలకి స్టార్ట్ అయ్యాము. టెంపుల్ నుంచి పర్ణశాలకి థర్టీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. రోడ్ అయితే అస్సలు బాగాలేదు, చాలా స్ట్రగుల్ అయ్యాము మేమైతే. పర్ణశాల వెళ్ళే వన్ కిలోమీటర్ ముందైతే సీతమ్మ తల్లి పసుపు కుంకుమ రాళ్ళు, ఇంకా ఆమె ఆరేసుకున్న చీర, దానికి రిలేటెడ్ అన్నీ ఉన్నాయని చెప్పారు.
సో ఫైనల్లీ ఈ ప్లేస్కి అయితే వచ్చేసాము. పార్కింగ్ కూడా చాలా స్పేస్ ఉండింది. కాకపోతే ఫుల్ వర్షం పడింది మేము వెళ్ళినప్పుడు, చాలా బురద బురదగా ఉంది. కానీ ఆ చల్లటి వర్షంలో మేమైతే పల్లీలు, పుట్నాలు అక్కడ ఏం దొరికితే అవి మొత్తం కొనేసుకున్నాం అనమాట. సో అలా అవి తినుకుంటూ మళ్ళీ స్టార్ట్ చేసాం లోపలికి వెళ్ళడం. మళ్ళీ ఇక్కడ కూడా లోపలికి ఫోన్స్, కెమెరాస్ not allowed అని చెప్పేశారు. సో త్వరగా అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్ మొత్తం చూసేసుకొని మళ్ళీ బయటికి అయితే వచ్చాము. వచ్చి బోటింగ్ చేద్దామని చెప్పి టికెట్స్ తీసుకొని వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. మ్యాంగో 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 చూసి వదిలిపెట్టాం కాబట్టి అది కూడా తీసేసుకున్నాం అనమాట. సో బోట్ ఎక్కేసాం ఫైనల్లీ. ఆ వెదర్ చాలా బాగుంది, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. చుట్టూ వాటర్, మౌంటైన్స్, ఫీల్ మాత్రం క్రేజీ ఉండే. మా ఫ్రెండ్ అప్పుడే సాంగ్ స్టార్ట్ చేసేసాడు.
వాడు అన్ని పడతాడమ్మా, చేపలేటి మనుషులు కూడా పడతాడు. వద్దు బాబు, ఆపే బాబు, నీకు దండం పెడతాను ప్లీజ్.
జై శ్రీరామ్. సో చుట్టూ అయితే కొండలు, వాటర్. మేము బోటింగ్లో వెళ్తుంటే మాకైతే శ్రీరామ్ దాస్ మూవీ గుర్తొచ్చింది. వాళ్ళు కూడా అలానే బోట్లో ఎలా వెళ్తారో మేము కూడా అదే ఫీల్డ్లో అలానే వెళ్ళామన్నమాట. చాలా బాగా అనిపించింది. నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చానండి, తర్వాత మళ్ళీ ఇప్పుడే రావడం అనమాట. నాకైతే సూపర్ అనిపించింది. ఒక అమ్మమ్మ అయితే తను చాలా లాంగ్ నుంచి వచ్చారంట. సో ఈ వాటర్ నెత్తి మీద చల్లుకోవాలి గోదావరమ్మ అని చెప్పేసి వచ్చింది. ఆమె చాలా హ్యాపీ ఫీల్ అయింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. యాక్చువల్లీ పాపికొండలు వెళ్దామని కూడా ప్లాన్ ఉండే, కానీ ఓపెన్ చేయలేదు అని అంటే సరే అని చెప్పి ఇటైతే వచ్చాము. సో చాలా బాగుంది, చాలా మంచి అనిపించింది. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి, మంచి అనిపించింది. సో ఇక్కడ నుంచి అయితే పార్క్కి వచ్చేసాము. మూవీ ప్లాన్ ఉండే, కల్కి మూవీ చూద్దాం అని చెప్పి మా ఫ్రెండ్ ఆల్రెడీ టికెట్స్ బుక్ చేశాడు అనమాట.
ఆకాశంలో సూర్యుడు లేనప్పుడు.
సో మూవీ గురించి అయితే నో కమెంట్స్, మంచిగా అనిపించింది, చూసాం, ఎంజాయ్ చేసాము. వెంటనే అక్కడ నుంచి దాబాకు వచ్చాము. ఇది చాలా బాగుంటుంది అని చెప్పేసి మా ఫ్రెండ్ రెగ్యులర్గా తింటాను నేను ఇక్కడ, సరే వెళ్దాం పదండి అని చెప్తే నైట్ టెన్ థర్టీ అరౌండ్ ఆ టైం అయింది. మేమైతే ఇక్కడికి వచ్చేసి పుల్కాసాను డిఫరెంట్ కర్రీస్ ఆర్డర్ చేసుకున్నాము. మేమైతే చాలా ఆకలి మీద ఉన్నాము. సో ఎగ్ బుర్జీ అవన్నీ చెప్పుకున్నాం, డిఫరెంట్ కర్రీస్ చెప్పుకున్నాము. దానికి వాళ్ళు తెస్తున్నారు, పుల్కాస్ తెస్తున్నారు, మేము తినేస్తున్నాం, వాళ్ళు తెస్తున్నారు, మేము తినేస్తున్నాం. అరౌండ్ ఎయిటీ ఆర్ హండ్రెడ్ మధ్యలో తిన్నాము. చాలా ఆకలి మీద ఉన్నాము.
కర్రీ కొంచెం తొందర లేదా?
ఆడ చెప్పండి రంగులకు ఏంటది?
పువ్వులకు.
My my
so మా కోమ్స్ అయితే ఇంటికి వెళ్ళిపోతుంది, అందుకని చెప్పేసేసి మేము డ్రాప్ చేయడానికి అయితే వచ్చాము. ఇదండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.